ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు బీజేపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారిని వాడుకోవడానికి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి దింపిన విషయం విదితమే. మహారాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ deputy CM pawan kalyan గారికి బ్రహ్మరథం పడుతున్న విషయం తెలిసిందే. లతూర్, బోకర్ తదితర పట్టణాల్లో పవన్ కళ్యాణ్ గారి మహాయుత కూటమి తరపున ప్రచారం చేశారు. ఆయన ర్యాలీలు, సభలకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. తమ అభిమాన హీరో నాయకుడిని చూసేందుకు యువకులు, మహిళలు పోటీ పడిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఇండియా అపర కుబేరుడు అంబానీ గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో తన ఫాలోయింగ్ని పెంచుకుంటూ పోతున్నారు. సినిమాలోనే కాదు, రాజకీయాల్లో కూడా ఆయన ఫాలోయింగ్ మించిన వారు లేరు. నిజమైన లీడర్ మన పవన్ కళ్యాణ్. మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారి ఫాలోయింగ్ చూసి నాకు నిజంగా మతిపోయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అంబానీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు రాజకీయాలతోనే బిజీగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాలో లైన్లో పెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొన్నారట పవన్ కళ్యాణ్ గారు.